నమస్కారం అధ్యక్ష. ఇంకా ఉద్యోగుల కోసం మాట్లాడితే అధ్యక్ష, ఈ ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి మింగలేక కక్కలేక అన్న పరిస్థితిగా ఉంది అధ్యక్ష. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒకటో నెల జీతం ఇస్తామన్నారు, ఐఆర్ ప్రకటిస్తామన్నారు. ఆ మేనిఫెస్టోలో పెట్టినవే నేను చెప్తున్నాను అధ్యక్ష. అసలు ఇంతవరకు ఐఆర్ లేదు అధ్యక్ష, పిఆర్సీ ఎప్పుడు వేస్తారో తెలియదు అధ్యక్ష. ఈ ఐదు నెలల్లో ఒక్క డిఏ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. టీచర్స్ అయితే ఈ ప్రభుత్వం మీద జోకులు వేసుకుంటున్నారు అధ్యక్ష టీచర్స్.
మేడం,
అయ్యా
హోమ్ మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఆ, ఒక విషయం ఏంటంటే ఈ సభలో ప్రభుత్వ ఉద్యోగస్తుల గురించి మాట్లాడడం అనేది నిజంగా చాలా మంచి పరిణామం కింద భావించాలి. గౌరవ సభ్యురాలు కూడా ఆ టాపిక్ గురించి ఎత్తుతూ కొంచెం డైవర్ట్ అయినట్టున్నారు. ఒకటి విషయం ఏంటంటే లాస్ట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్యూన్ దగ్గర నుంచి ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఎవరికి కూడా డిఏలు కానీ, టీఏలు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, పిఆర్సీలు కానీ ఏమీ లేవు అధ్యక్ష. జీతాలు కూడా ఒకటో తారీఖున పడతాయా, ఒకటో తారీఖున పడతాయా, పదిహేనో తారీఖున పడతాయా, ఒక నెలకి పడతాయా, రెండు నెలలకి పడతాయా తెలియని దుస్థితిలో వాళ్ళు కక్కలేక మింగలేక ఆ ఐదు సంవత్సరాలు పనిచేశారన్న సంగతి మర్చిపోయి పాప అప్పుడుదే ఇప్పుడు కూడా ఆపాదిస్తున్నారేమో అన్న సంగతి కొంచెం తెలుసుకొని మాట్లాడమని తెలుసుకోండి అధ్యక్ష.
Okay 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 okay
ఇంకో విషయం అధ్యక్ష, ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ గుడ్ల మీద చేసుకొని ఉంటున్నారు అధ్యక్ష. ఎందుకనంటే నేను అధ్యక్ష నాకు అవకాశం ఇచ్చారు, తను మాట్లాడారు, నేను మధ్యలో మీకు అడిగాను, మీకు మీరు నాకు అవకాశం ఇచ్చారు. నేనేమంటానంటే ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కక్కలేక మింగలేక అని వీళ్ళు అనుకుంటున్న వీళ్ళున్నారు అధ్యక్ష కక్కలేక మింగలేక. కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ఈరోజు గుండెల మీద చేసుకొని ఒకటో తారీఖు కల్లా మేము పనిచేసిన ప్రభుత్వ ఉద్యోగానికి ఒకటో తారీఖు జీతాలు పడుతున్నాయని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఈ రోజుకి కూడా అన్ని డిపార్ట్మెంట్ లోని టీఏలు డిఏలు కూడా మేము ఇచ్చున్నాము. వీళ్ళు వీళ్ళు ఏంటంటే వీళ్ళ అత్యాశ ఏంటంటే వీళ్ళు ఐదు సంవత్సరాలు కనీసం టీఏలు డిఏలు కూడా ఇవ్వలేదు. ఈ ఐదు నెలలకి వీళ్ళు పిఆర్సీలు అడుగుతా ఉంటే నవ్వు వస్తుంది అధ్యక్ష.
okay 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 madam continue.
ఆ విషయాన్ని సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష.
అధ్యక్ష వాళ్ళు ఐఆర్ పిఆర్సీ డిఏ సంగతి తర్వాత ముందు మన జీతాల పరిస్థితి ఏంటి అనేసి మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటేనట గవర్నమెంట్ వచ్చిన మొదటి నెలట ఒకటో తేదీ జీతం వచ్చిందంట అధ్యక్ష, రెండో నెలట రెండో తేదీ వచ్చిందట గవర్నమెంట్ వచ్చిన బడ్జెటే అధ్యక్ష, మరి డబ్బులు ఇవ్వాలి కదా బడ్జెట్.
Please, బడ్జెట్ గురించి మాట్లాడండి. మీరు బడ్జెట్ గురించి మాట్లాడండి. కూర్చోండి
మూడో నెల మూడో తేదీన వచ్చిందట, నాలుగో నెల నాలుగో తేదీన, ఐదో నెల ఐదో తేదీన జీతం ఇచ్చారంట అధ్యక్ష. అంటే ఇలా ఐదు సంవత్సరాలు గడిచేసరికి రెండు నెలలకి ఇస్తారా అని టీచర్స్ భయపడుతున్నారు అధ్యక్ష. ఓకే అధ్యక్ష, ఇంకా పథకాల గురించి అధ్యక్ష, సూపర్ సిక్స్ పథకాలకి.
ప్లీజ్ ప్లీజ్, కూర్చోండి కూర్చోండి.